నమస్తే, welcome to G X nine News. Pattiseema శివక్షేత్రంలో ఈ నెల పదిహేనో తేదీన జరగబోయే పట్టిసీమ శివరాత్రికి సంబంధించినటువంటి ఉత్సవాల ఏర్పాట్లపై ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. శివరాత్రికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని జాగ్రత్తలు వహించాలని అధికారులను సూచించారు. తాగునీరు, వైద్యం, పారిశుద్ధ్యం, రవాణా తదితర అంశాలపై అధికారులు ప్రత్యేక దృష్టి వహించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట ఉత్సవ కమిటీ చైర్మన్ ఎంవి రమణ, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
Vehicle inspector drunk and drive లేకుండా పండగ సెకండ్ సాటర్డే సండే అన్నీ ఉన్నాయి. సో కొంచెం జాగ్రత్తగా excise department and traffic department కొంచెం జాగ్రత్తగా థింగ్స్ ని హ్యాండిల్ చేయండి. Overloading of passengers, drunk and drive, ఎక్కువ మంది రూల్స్ వైలేట్ చేసేసి చిన్నపిల్లలు అట్లాంటి ఏమైనా ఉంటే అన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఓవర్ జరగడానికి only endowments department will be responsible. All the budget will be funded by them. మీ పరిధిలో ఏవేవి కావాలో అవన్నీ మీరే చేయాలనే ఇన్స్ట్రక్షన్ సర్కులర్ రైటింగ్ రూపంలో కూడా మీకు నేను వచ్చి ఉన్నాయి. అండ్ ఆల్రెడీ జవహర్ జవహర్ సారే కదా మీకు, he has already spoken to all the collectors also. So ఈసారి క్లారిటీ ఉండాలి మీకు. సో ఫస్ట్ సెక్యూరిటీ యాంగిల్లో పోలీస్ ఫైనల్లీ కంక్లూడ్ చేస్తారు. ఇక్కడికి ఫుట్ఫాల్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి శానిటేషన్ అనేది important. So sanitation officers continuous గా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ టూ డేస్ కంటిన్యూస్ క్లీనింగ్ లో ఉండాలి, because footfall ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ట్రాన్స్ఫార్మర్ కూడా వెనక ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్ కదా అది it's not.
అవునండి. Trans కాదు, transformer sir.
So please check other plus electrical safety certificate ఒకటి మీరు ఇవ్వాలి.
అలాగే అలాగే మేడం.
ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ సేఫ్టీ ఒకటి మీరు ఇస్తారు. ఫైర్ డిపార్ట్మెంట్ ఇక్కడే కూర్చున్నారు కదా, మీరు అదొకటి చేస్తారు. రెండు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లోపలికి కొన్ని స్టేజ్ కట్టి ఉన్నారు, దానికి సర్టిఫికేషన్ కావాలి. అట్లానే ఇక్కడ ఈ బోర్డు కడతారు, దారి ఒకటి చేస్తారు, అవన్నీ ఆల్ the barricades పంటలు కానీ what ever barricades constructing, కొన్ని షెడ్లు కడుతున్నారు, షామియానా వేస్తున్నారు, అన్ని ఒకసారి చెక్ చేసుకొని whatever is applicable you give certificate. బాగా లేదంటే మీరు సర్టిఫికేట్ ఇవ్వదు, మీ సర్టిఫికేట్ రేపు కాపాడుతుంది. You have to check everything properly and do it. Okay. Irrigation department Godavari ఎన్ని ఫీట్లు ఉన్నాయో చెక్ చేసుకోండి మీరు. దానికి ఏర్పాటు చూసుకోవడానికి అరేంజ్మెంట్స్ ఏం చేయాలన్నది మనం ఈ రోజు ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. ఆల్ the district నుంచి district officers, police department, other line departments అందరూ ఇవాళ రావడం జరిగింది. ఆల్రెడీ ఒకసారి గుడికి వెళ్ళి గుడిలో ఏమేమి ప్లాన్స్ ఉన్నాయి, ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్ ఎట్లా ఉన్నాయి, క్రౌడ్ మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారు, అక్కడ ఏమేమి అరేంజ్మెంట్స్ చేస్తున్నట్లు ఆల్రెడీ రివ్యూ చేయడం జరిగింది గుడి లోపల. ఇప్పుడు ఎండోమెంట్స్ మేజర్ గా మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ ఇది. సో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏమేమి చేయాలని చెప్పేసి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. అలాగే మనకు మేజర్ ఛాలెంజ్ గోదావరి రివర్ దాటి దర్శనంకు రావాలి కాబట్టి గతంలో చేసినట్టే పంటల అన్నితోటి పెట్టి దారి చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ దానికి పంచాయతీ వాళ్ళు టెండర్ చేసి కాంట్రాక్ట్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనకు ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఎవరెవరు ఇవ్వాలా అన్నది, ఎలక్ట్రిసిటీ సప్లై కానీ అండ్ మనకి ఏమేమి స్ట్రక్చర్స్ కావాలి. పబ్లిక్ చాలా మంది around two point five lakhs నుంచి త్రీ ల్యాక్స్ దాకా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈసారి కూడా, Saturday, Sunday, Monday. So public ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు వెళ్ళడానికి కోసం, సాటిస్ఫాక్షన్ పెంచడానికి కోసం శానిటేషన్ యాంగిల్ నుంచి మిగతా సదుపాయాలు, డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, చేంజింగ్ రూమ్స్ కానీ, లైట్ కూడా ఉండాలి, because night కూడా ఉంటారు కాబట్టి ఇల్యూమినేషన్ కానీ ఇవన్నీ కూడా మేము చూసుకుంటున్నాము. అలాగే మనకు పక్క గోదావరి రివర్ ఉన్నాయి, అరౌండ్ ట్వంటీ ఫీట్స్ దాకా ఇప్పటికే ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి దానికి కావాల్సిన బోట్స్, స్విమ్మర్స్ ఫెసిలిటీస్ అన్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నాము. సో స్ట్రాటజిక్ పాయింట్స్ లో మనకి ఎస్డిఆర్ఎఫ్ కూడా పిలుస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్, ఎస్డిఆర్ఎఫ్, ఫైర్ అందరూ ఉంటారు. అది కాకుండా మనమే స్విమ్మర్స్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం బోట్స్ తోటి. సో స్ట్రాటజిక్ పాయింట్ పోలీస్ ఎక్కడ చెప్తున్నారో అక్కడికి వాళ్ళని పొజిషన్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ మనకి ఇక్కడ స్ట్రక్చర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. ఆర్టీసీ స్పెషల్ బస్సెస్ కూడా దర్శనం కోసం మేము ఏర్పాటు చేస్తున్నాము. హండ్రెడ్ ట్రిప్స్ స్పెషల్ బస్సెస్ ఏర్పాటు చేయబోతున్నాము. సో పబ్లిక్ కూడా అందరూ ఎవరెవరు మామూలుగా వస్తారని కాకుండా ఈసారి ఈ ట్రిప్ లో ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ బస్ ట్రిప్స్ ఈ దర్శనం కోసం ఏర్పాటు చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా చెప్ తెలియజేసుకుంటున్నాను. సో ఇది వాడుకోండి, మంచి దర్శనంలో మీకు ఏమి ఇబ్బంది లేకుండా ఏమేమి చేయాలో అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. ఫెరీస్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము మూవ్మెంట్ టు అండ్ ఫ్రో చేసుకోవడానికి. పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రోల్ చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి స్టాంపీడ్ సిచ్యువేషన్ లేకుండా క్రౌడ్ కంట్రోల్ చేసుకొని, క్రౌడ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి థెఫ్ట్ కానీ ఇంకా వేరే అందువల్ల వస్తున్న ఇష్యూస్ కానీ ఏమీ లేకుండా పోలీసు మాకు మేమేమి ఎక్కడెక్కడ కావాలి చెప్తారో అన్ని పాయింట్లు కూడా కోఆపరేట్ చేయమని చెప్పేసి ఆల్ the district executives కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అది కాకుండా మనకు ఆ రోజుకి లిక్కర్ షాప్ కూడా మనం క్లోజ్ చేయడానికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. Forest department, medical department footfall ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. స్నేక్ క్యాచెస్ కానీ మంకీ క్యాచెస్ కానీ ఏర్పాటు చేసుకోవడం, అలాగే మెడికల్ క్యాంప్స్ ఎక్కడెక్కడ కావాలో అన్ని చోట్ల కూడా సఫిషియెంట్ మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడానికి కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక అంబులెన్స్ కూడా పర్మనెంట్ గా ఉంచమని కూడా చెప్పడం జరిగింది. సో ఫైర్ డిపార్ట్మెంట్ రోల్ కూడా ఇంపార్టెంట్. ఒకటి మనకు ఫైర్ సేఫ్టీ చూసుకొని గుడి దర్శనం అవన్నీ ఉన్నాయి కాబట్టి, రెండోది పబ్లిక్ సేఫ్టీ కోసం స్విమ్మర్స్ కానీ బోట్స్ కానీ వాళ్ళ దగ్గర కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా మనం ఇక్కడ మొబిలైజ్ చేసి పెట్టుకుంటున్నాము. ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా మనకి ఇందులో పోర్ట్ అవన్నీ ఫిషర్ మ్యాన్ స్విమ్మర్స్ తోటి కోఆర్డినేట్ చేయడానికి వాళ్ళే నోడల్ పార్టీగా మనం పెట్టడం జరిగింది. ఇది కాకుండా చాలా వాలంటీర్స్ ఉంటారు. పబ్లిక్ కావాల్సిన డ్రింకింగ్ వాటర్ సదుపాయాలు కానీ, ఎక్కువ మంది వస్తారు కాబట్టి sanitation, garbage collection, street lights, changing rooms, temporary shelters అవన్నీ కూడా ఏర్పాటు. ఎక్కడ సైన్ బోర్డ్స్ ఎక్కడ కావాలి, వార్నింగ్ బోర్డ్స్ ఎక్కడ పెట్టాలి, అవన్నీ కూడా మన పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ will take care. So మనకి ఇక్కడ ఎండ ఎక్కువ ఉన్నాయి, వేడి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన యూజువల్ గానే గని వ్యాన్స్ తోటి మనం దారి కూడా ఏర్పాటు చేస్తాం. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఆ పనిలో ఉన్నారు. సో అది కాకుండా ఓవరాల్ గా ఈ కోఆర్డినేషన్ అన్ని చూసుకుని మన జాయింట్ కలెక్టర్ గారు కూడా టైం టు టైం వాళ్ళకి ఆదేశాలు ఇచ్చేసి ఎక్కడికి ఏం మూవ్మెంట్ కావాలో అవన్నీ మానిటర్ చేసుకుంటారు. ఆల్ the departments ఒక ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ గా చూడకుండా it is మన డిస్ట్రిక్ట్ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. సో ఎక్కడికి ఎలాంటి ఏమి ఇష్యూస్ లేకుండా మంచి దర్శనం జరగాలని చెప్పేసి ఆల్ the department తోటి కోఆర్డినేషన్ చేసుకోవడం జరుగుతున్నారు. Thank you.